TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
నమస్కారం. అమలాపురం పార్లమెంటు పరిధిలోని ఓటర్ మహాశయులకి మీ జంగా గౌతమ్ విజ్ఞప్తి. మీ అందరికీ తెలుసు, జాతీయ కాంగ్రెస్ పార్టీ తరఫున హస్తం గుర్తుపైన నేను పార్లమెంటుకి పోటీ చేస్తూ ఉన్నాను. ఈరోజు ఎన్నికల ప్రచారం చివరి రోజు. ఈ సందర్భంగా ఓటర్ మహాశయులందరికీ వ్యక్తిగతంగా నేను మిమ్మల్ని కలిసి ఓట్ల కోరే సమయం లేకుండా పోయింది. నేను నామినేషన్ వేసిన తర్వాత ఉన్న 10 రోజుల సమయంలో ప్రతి అసెంబ్లీకి వెళ్ళి అక్కడ కొద్ది మందిని మాత్రమే కలిసి ఓటర్లని అభ్యర్థించి వచ్చాను. కనుక ఈ సందర్భంగా పార్లమెంటు పరిధిలోని ఓటర్ మహాశయులకి నా విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి మిమ్మల్ని కలవలేకపోతున్నందుకు, కలిసి మీ ఓటుని కోరలేనందుకు నన్ను క్షమించండి, మన్నించండి. అయితే ఈ ఎన్నికలు చారిత్రాత్మకంగా ఎంతో ప్రాధాన్యత కలిగినవి. దేశాన్ని ఎవరు పాలించాలి అనే నిర్ణయం చేసే సమయం ఆసన్నమైంది. మీ ఓటు ఈ దేశాన్ని పాలించే పరిపాలకుల్ని ఎంపిక చేస్తుంది. కనుక పార్లమెంట్ ఓటర్ మహాశయులు విజ్ఞతతో ఓటు వేయాలని నేను కోరుతా ఉన్నాను. గత 10 ఏళ్లుగా భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో, దేశంలో ముఖ్యంగా కేంద్రంలో అధికారం నుండి రాష్ట్రానికి తీరని అన్యాయం చేసింది. ప్రత్యేక హోదా అమలు చేయలేదు, పోలవరాన్ని పూర్తి చేయలేదు, పునర్వ్యవస్థీకరణ చట్టంలో పెట్టిన అంశాలనేవి అమలు చేయలేదు. కనుక ఈ రాష్ట్రానికి అన్యాయం చేసినటువంటి భారతీయ జనతా పార్టీని ఓడించడం ఈ రాష్ట్ర పౌరులుగా మన బాధ్యత. అదేవిధంగా దేశంలో 10 ఏళ్లుగా పాలిస్తూ ఉన్నది అనేక ప్రజలకు హామీలు ఇచ్చింది, కానీ అవేమీ నెరవేరలేదు. అబద్ధపు హామీలు ఇచ్చారు. ప్రతి స్విస్ బ్యాంకులో ఉండే నల్లధనాన్ని తెచ్చి ప్రతి అకౌంట్కి 15 లక్షల రూపాయలు వేస్తామని అబద్ధపు హామీలు ఇచ్చింది. ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని యువతకు హామీ ఇచ్చి అన్యాయం చేసింది. రైతులకి మద్దతు ధర ఇస్తామని ఓట్లు తీసుకుని రైతుల మీద నిర్బంధం ప్రయోగించి లక్షలాది మంది రైతులకు అన్యాయం చేసి వాళ్ళ మీద లాఠీచార్జ్ చేసి ఢిల్లీలో జరిగిన పోరాటంలో రైతులకు అన్యాయం చేసింది. నిరుద్యోగులకి ఉపాధి ఇవ్వకుండా అన్యాయం చేసింది. డిమానిటైజేషన్ చేసింది, GST పెంచింది, వ్యాపార వర్గాలను నాశనం చేసింది. కనుక అన్ని వర్గాల ప్రజలు అసంతృప్తితో అన్యాయానికి గురయ్యారు. కానీ వాళ్ళు మతతత్వాన్ని రెచ్చగొడతా ఉన్నది భారతీయ జనతా పార్టీ. మన ప్రధానమైన సమస్యల్ని, పెరిగిన ధరల విషయం కానీ, పెరిగిన పెట్రోల్ విషయాలు కానీ, నిరుద్యోగం సమస్య పరిష్కారం కానీ, రైతులకి మద్దతు ధర సహాయం చేయటం కానీ, ఇలాంటి అంశాలేవి వాళ్ళు ఎన్నికల్లో మాట్లాడకుండా కేవలం మతతత్వాన్ని రెచ్చగొడతా ఉన్నారు. అన్నిటికీ మించి భారతదేశంలో ఉండే ప్రభుత్వ రంగ సంస్థల్ని ఈ 10 ఏళ్లలో ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేసి ప్రజలకు సంబంధించిన లక్షల కోట్ల రూపాయలను కొంతమంది వ్యక్తులకి, వాళ్ళకి పార్టీలకి విరాళాలు ఇచ్చే వ్యక్తులకి వాళ్ళు దేశ సంపదల్ని కొల్లగొట్టి వాళ్ళకి అందజేశారు. ముఖ్యంగా ఇటీవల జరిగిన ఎలక్ట్రల్ బాండ్స్లో వాళ్ళు ఎవరెవరిని బ్లాక్మెయిల్ చేసి, ఎవరెవరికి ఈడీలు పంపించి, ఎవరెవరికి సిబిఐలు పంపించి బ్యాక్డోర్లో ఈ ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా లక్షల వేల కోట్ల రూపాయలు పొందారో ఆ విషయాలన్నీ ఆధారాలతో సహా బయటకు వచ్చాయి. భారత రాజ్యాంగాన్ని మార్చేస్తామని వాళ్ళు పదే పదే చెప్తా ఉన్నారు. 400 సీట్లు ఇవ్వండి, భారత రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్తున్నారు. రాజ్యాంగ వ్యవస్థల్ని దుర్వినియోగం చేసి ప్రతిపక్ష నాయకుల్ని జైలుకు పంపిస్తూ ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు. చివరికి భారతీయ జనతా పార్టీలో చేరిపోతే వాళ్ళ మీద ఏ కేసులు లేకుండా వాషింగ్ మిషన్ లాగా చేస్తూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో, ఈ చారిత్రక పరిస్థితుల్లో మన రాహుల్ గాంధీ గారు దేశానికి ఒక సందేశం ఇచ్చారు. ఆ సందేశం ఏమిటనంటే, భారతీయ జనతా పార్టీ, దాన్ని నడిపిస్తున్న ఆర్ఎస్ఎస్ భారత రాజ్యాంగాన్ని మార్చేయాలని చూస్తూ ఉంది. దేశంలో ఒక నియంతృత్వ పాలన చేయాలని చూస్తూ ఉంది. ప్రజాస్వామ్యాన్ని లేకుండా చేయాలని చూస్తూ ఉంది. రాజ్యాంగ వ్యవస్థల్ని దుర్వినియోగం చేస్తూ ఉంది. వేల లక్షల కోట్ల రూపాయలతో ప్రతిపక్ష నాయకుల్ని కొనేస్తూ ఉన్నది. గెలిచినటువంటి ప్రభుత్వాలను కూల్చేస్తూ ఉన్నది. కనుక ఈ టైంలో, ఈ చారిత్రక సందర్భంలో ప్రతి పౌరుడు భారత రాజ్యాంగానికి ఓటు వేయండి, రాజ్యాంగ పరిరక్షణకు ఓటు వేయండి. ఇండియా కూటమి, కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు ఈ రాజ్యాంగ పరిరక్షణ కోసం ఈ 24 ఎన్నికల్లో ఓటు అడుగుతా ఉన్నది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మేధో కృషితో, కాంగ్రెస్ పార్టీ యొక్క సహకారంతో రూపొంది ఈ దేశాన్ని 75 సంవత్సరాల పాటు సమైక్యంగా ఉంచింది ఈ భారత రాజ్యాంగం. ప్రపంచ దేశాల ముందు మన ప్రజాస్వామ్యం గొప్పతనాన్ని సజీవంగా, సగౌరవంగా నిలిపింది ఈ భారత రాజ్యాంగం. ఈ రాజ్యాంగ పరిరక్షణకు కాంగ్రెస్ పార్టీ, ఇండియా కూటమి 28 పార్టీలు కట్టుబడి ఉన్నాయి. కనుక ఈ రాజ్యాంగ పరిరక్షణకు మీ ఓటు ఇవ్వండి అని రాహుల్ గాంధీ గారు సందేశం ఇచ్చారు. నేను కూడా అమలాపురం ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు వైసీపీకి ఓటేస్తే మీ ఓటు bjpకి వెళుతుంది, మీరు tdp కి ఓటేస్తే ఆ ఓటు bjpకి వెళుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉండే 3 ప్రాంతీయ పార్టీలు భారతీయ జనతా పార్టీని బలపరుస్తూ ఉన్నాయి, భయం వల్ల, మరే ప్రయోజనాల వల్ల, వ్యక్తిగత కారణాల వల్ల. కనుక కాంగ్రెస్ పార్టీని మీరు బలపరచాలి. కాంగ్రెస్ పార్టీని బలపరచడం, హస్తం గుర్తుని బలపరచడం అంటే ఈ రాజ్యాంగాన్ని బలపరచడమే. కనుక ఈ ఎన్నికల్లో మీ ఓటుని సీరియస్గా తీసుకోండి. మీ ఓటు దుర్వినియోగం అవుతుందనేటువంటి భావన రానివ్వండి. మీ ప్రతి ఓటు ఈ పోరాటానికి, మహోద్యమానికి, దేశంలో జరుగుతున్న రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమానికి మద్దతు ఇచ్చినట్టు అవుతుంది. కనుక అంబేద్కర్ జిల్లా వాసులు, అంబేద్కర్ చైతన్యంతో ఉండే యువకులు, ఉద్యోగస్తులు, మేధావులు, ప్రజాస్వామికవాదులు, కమ్యూనిస్ట్ పార్టీలు, సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీలు, దళితులు, బీసీలు, బలహీన వర్గాలు, వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ హస్తం గుర్తుకు ఓటు ఇవ్వాలి. ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకుంటేనే దళితులకి, బలహీన వర్గాలకి విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో రిజర్వేషన్లు ఉంటాయి. లేదు, ఈ రాజ్యాంగ పరిరక్షించుకోలేని పక్షంలో మన రిజర్వేషన్ అవకాశాలను కూడా కోల్పోయే ప్రమాదం రాబోతోంది. కనుక దయచేసి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుందాం, దేశాన్ని రక్షించుకుందాం, ఈ రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, బలహీన వర్గాల హక్కులను రక్షించుకుందాం, సెక్యులరిజాన్ని రక్షించుకుందాం, మత సామరస్యంతో దేశం సమైక్యంగా ఉండే విధంగా మనమందరం కృషి చేద్దాం. మీ ఓటుని సద్వినియోగం చేయండి, హస్తం గుర్తుకు ఓటేయండి. పార్లమెంట్ అభ్యర్థిగా మీ జంగా గౌతమ్ని గెలిపించండి. మీ గొంతుకునవుతా, మీ బలం అవుతా, మీ చేతిలో ఆయుధం అవుతా. ఈ ప్రాంతం కోసం సగౌరవంగా మనం పోరాడదాం, ఈ ప్రాంత హక్కుల కోసం నిలబడతా. కనుక ఈ సందేశాన్ని నా ఆఖరి ఎన్నికల ప్రచార సందేశంగా భావించి ఈ అంశాన్ని అందరికీ సర్క్యులేట్ చేయండి, షేర్ చేయండి. నా రిక్వెస్ట్ని అందరికీ చేరే విధంగా నా అభిమానులు కానీ, కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ, ఇండియా కూటమిలోని సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీ అభిమానులు కానీ అందరూ కూడా నన్ను అభిమానించేవాళ్ళు. రాహుల్ గాంధీ గారిని నేను కోరుతా ఉన్నాను, రాహుల్ గాంధీ గారికి ఓటు ఇవ్వండి. రాహుల్ గాంధీ గారి శ్రమకి భారత్ జోడో యాత్రలో దేశమంతా తిరిగిన రాహుల్ గాంధీ గారికి ఓటు ఇవ్వండి. మణిపూర్ దురాగతాన్ని ఖండించి అక్కడికి వెళ్ళి మానవత్వంతో వాళ్ళని హత్తుకొని మణిపూర్ భరోసా ఇచ్చిన క్రైస్తవ సోదరులకి అందరికీ భరోసా ఇచ్చినటువంటి రాహుల్ గాంధీ గారికి ఓటు ఇవ్వండి. ఈ సిఏఏని బలపరిచిన వైసీపీని ఓడించండి. మణిపూర్ని ఖండించలేకపోయినా వైసీపీని ఓడించండి, tdp ని ఓడించండి. దయచేసి మరొకసారి నా విన్నపాన్ని మన్నించి ఈ ఆఖరి ఈ ఎన్నికల ప్రచార సందేశాన్ని అందరికీ చేర్చమని విజ్ఞప్తి చేస్తూ మీ జంగా గౌతమ్, మీ ఓటుని హస్తం గుర్తుకు ఇవ్వండి. ధన్యవాదాలు.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.